బుడమేరు వరదలతో విజయవాడలోని నగర శివారు ప్రాంతమైన అజిత్ సింగ్ నగర్, పాయకాపురం ప్రాంతాలు అతలాకుతలమైన సంగతి తెలిసిందే. సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి పదో తేదీ వరకు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇందులో భాగంగా కొన్ని చర్చిలు కూడా నీట మునిగాయి. ఆ నీట మునిగిన చర్చిలకు సంబంధించి బైబిళ్ళు కూడా తడిసిపోవడంతో మరి ప్రతిరోజు ఉదయం లేచిన కానీ సాయంత్రం వరకు ఒక క్రైస్తవుడికి బైబిల్ చాలా అత్యవసరం కాబట్టి దేవుడితో సమానంగా చూసే బైబిల్ని అందించాలని లక్ష్యంగా ముందుకు వెళ్ళారు Krupa pasters fellowship సభ్యు సభ్యులని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సంబంధించి బండారు బైరాగి, అదేవిధంగా కుంపట్ల పాల్ ప్రసాద్, గన్నవ ప్రసాద్ పాల్, బి సత్యానందం, రాజ్నాథ్ ఆమోస్లు పాల్గొని దాదాపు రెండు వందల బైబిళ్లను క్రైస్తవులకు అందించారు. ప్రతినిత్యం చర్చిల్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క క్రైస్తవుడు బైబిల్తో చర్చిలోకి అడుగు పెడతారు. అటువంటి క్రైస్తవుడికి చేతిలో బైబిల్ లేకపోతే వచ్చే ఇబ్బందులు, అదేవిధంగా సాక్షాత్తు దేవుడు తన వద్ద ఉన్నట్టు భావించే విధంగా బైబిల్ కూడా లేకపోవడం వల్ల వెంటనే మరి Krupa pasters fellowship Kakinada వాళ్ళు ప్రత్యేకంగా విజయవాడ చేరుకొని మరి వరద సమయంలో చాలా చర్చిలు నీట మునిగిన నేపథ్యంలో మరి ఎవరైతే ఇబ్బంది పడ్డారో, బైబిళ్ళు ఎవరికైతే లేవో గుర్తించి దాదాపు రెండు వందల బైబిళ్లను క్రైస్తవులకు అందజేశారు. ఈ సందర్భంగా దేవుని సేవ చేసే ప్రతి ఒక్క పాస్టర్కి తాము ఎప్పుడూ అండగా ఉంటామని మరి Krupa pasters fellowship అధ్యక్షుడు బండారు బైరాగి, అదేవిధంగా కుంపట్ల కుంపట్ల పాల్ ప్రసాదులు తెలిపారు. ఈ కార్యక్రమానికి మరి విజయవాడలోని అజిత్ సింగ్ నగర్, పాయకాపురం, వాంబే కాలనీ, రాజరాజపేట ప్రాంతాలకు సంబంధించిన పాస్టర్లు పెద్ద ఎత్తున పాల్గొని బైబిళ్లను తీసుకొని వాటిని క్రైస్తవులకు అందించే ప్రయత్నం చేశారు. అయితే ఇందులో భాగంగా మరి ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ క్రైస్తవుల ఆయుధం బైబిలేనని, దేవుడు తమతో ఉన్నట్టుగా భావిస్తారని, అటువంటి పవిత్రమైన బైబిల్ని అందించడం వల్ల దేవుని సేవ చేయడానికి అవకాశం కలిగినట్టు అయిందని పాస్టర్లు తెలిపారు.
గాక ఈ విజయవాడ బుడమేరు ప్రాంతంలో వరద ముంపుకు గురైనటువంటి ప్రజలకి గత వారంలో కిరాణా కిట్స్ మేము అందజేసాం. ఇప్పుడు వాళ్ళకి ముఖ్యంగా క్రైస్తవులందరికీ కూడా కూడా మునిగిపోయి బైబిల్స్ పోయాయి. సో దేవుడి వాక్యం అది జీవాహారం. వాక్యం నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది. అటువంటి వాక్యం బైబిల్స్ అన్ని పోయిన సందర్భంగా కాకినాడ నుంచి మా కృపా పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున మేము వచ్చి ఈరోజు బైబిల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అది వారితో జీవితాంతం ఉండేది బైబిల్ గ్రంథం. ఆ గ్రంథం ఉంటే దేవుడు ఉన్నట్టే వాళ్ళతో. కాబట్టి దేవుడు వారికి తోడుగా ఉండి వారిని ప్రజలందరినీ ఈ ప్రాంతం అంతటిని మళ్ళీ దీవించి యథావిధిగా పూర్వం ఏ స్థితిలో ఉండేవారో ఆ స్థితిలోకి ఆ ప్రజలను దేవుడు నడిపించాలని మేము ప్రార్థన చేస్తున్నాం. May God bless you all.
మేము కృపా పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున వచ్చామండి. కృపా పాస్టర్ ఫెలోషిప్ తరఫున కొన్ని బైబిల్ గ్యాదర్ చేస్తాం. వైజాగ్లో యాక్ట్స్ అనేవాళ్ళు కొంచెం, అలాగే అయ్యగారులు, ఇంకా కొంతమంది పెద్దలు, అలాగే ప్రవీణ్ గారు, వీళ్ళందరూ కలిపి కొన్ని బైబిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బైబిల్ తీసుకొచ్చి ఈ జీవ గ్రంథాన్ని ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే క్రైస్తవులకి బైబిల్ అనేది ప్రాముఖ్యమైన గ్రంథం. ఈ గ్రంథాన్ని పంపిణీ చేసుకోవాల్సినటువంటి అవకాశం రాజ్యాంగం మాకు అనుగ్రహించింది. కాబట్టి ఈ బైబిల్ గ్రంథాన్ని ఇచ్చి వాళ్ళని బలోపేతం చేయాలని దేవుళ్ళో మా కోరిక. వీళ్ళందరినీ కూడా దేవుడు దీవించింది కాక.